హాయ్ అండి, welcome back to our channel Attarintlo akkachellellu. Title అయితే చూసేసి ఉంటారు కదా, చికెన్ ఫ్రైడ్ రైస్ అని. మా చెల్లి చేసేటప్పుడు మాత్రం మేము దానికి ఏ నామధేయం చేయలేదు, మీరే చూసి చెప్పాలి చికెన్ ఫ్రైడ్ రైసా కాదా అని చెప్పి. ఫస్ట్ అయితే కళాయిలో నూనె వేసేసి అది కొంచెం వేడైన తర్వాత రెండంటే రెండు చిటికెలు జీలకర్ర వేసి, అంత తక్కువ జీలకర్ర వేసావంటే అని అడిగితే అసలు జీలకర్ర వేయరు, నేనే కొంచెం గ్యాస్ ప్రాబ్లం ఉండదని చెప్పి వేసానని చెప్పింది. ఇంకా అది కొంచెం వేగిన తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు వేసి బాగా వేపుకోవాలండి. ఇక్కడ మా చెల్లి అయితే బయట మన స్ట్రీట్ స్టైల్లో నూడిల్స్ వాళ్ళు వేపుతారు కదా, అట్లా వేపుదాం అనుకుంది, కానీ మా చెల్లికి అంత రాలేదన్నమాట. చూడండి ఇక్కడైతే ట్రై చేస్తుంది, అలా అయితే రావట్లేదు, వాళ్ళు భలే చేస్తారు కదా. మొత్తానికి ఇంకా ఇవైతే వేపేసుకొని దాంట్లో కట్ చేసి పెట్టుకొని క్యాబేజీ తరుగు కూడా వేసింది. ఫ్రైడ్ రైస్లో ఏది ఉన్నా లేకపోయినా క్యాబేజీ ఉంటే చాలా బాగుంటుందండి, ఆ క్రంచ్ అనేది చాలా బాగా వస్తుంది. దాన్ని కూడా మంచిగా కుక్ అయ్యేటట్టుగా వేపుకొని అలా వేపుకుంటా ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళిందనమాట. దాంట్లో ఫ్రిడ్జ్లో చికెన్ ఉండడం చూసింది. సరే చికెన్ కూడా వేస్తే పోలా అని చెప్పి పక్క పొయ్యి మీద ఇంకో కళాయి పెట్టి దాంట్లో నూనె పోసి అది వేడైన తర్వాత సన్నగా కట్ చేసుకున్న చికెన్ ముక్కలేసి వాటిని బాగా వాటిని కూడా బాగా వేపి మన ఫ్రైడ్ రైస్లో వాడేద్దామక్క అంది. మధ్య మధ్యలో ఇలా కుక్ చేస్తూ మా చెల్లికి కొత్త కొత్త ఐడియాలు వస్తూ ఉంటాయన్నమాట. స్టార్టింగ్ అయితే ఏదో అని మొదలు పెడతాము, చివరికి అది ఏదో అయిపోతుంది అనమాట. టేస్ట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ చాలా చాలా బాగుంటుంది మా చెల్లి ఏం చేసినా. ఇక రెస్టారెంట్లో అదే ఫైర్ వస్తుంది చూసారా, అలా తిప్పుతుంది. ఇంకా ఒక పక్క వేపుకుంటూ ఇంకో పక్క ఈ మన క్యాబేజీ ఉల్లిపాయలు ఉన్నాయి కదా, అవి కూడా బాగా వేగినాయి. చికెన్ అయితే ఇంత వేగుతుంది, కొంచెం వైట్ కలర్లోకి వచ్చినాయి. ఓ పక్క ఇది, ఓ పక్క అది, రెండు చేతులతో కష్టపడిపోతుంది మా చెల్లి ఇక్కడ. నేనైతే జాయిగా చూస్తున్నాను ఏం చేస్తుందని. అవి కొంచెం వేగిన తర్వాత దాంట్లో దాంట్లో ఎగ్ కూడా వేస్తే పోలా అనుకొని ఫ్రిడ్జ్లో నుంచి ఒక ఎగ్ తీసి అలా నూనెలో వేసేసింది. ఆ గుడ్డుని కూడా మళ్ళీ ఆ ఉల్లిపాయ క్యాబేజీ మధ్యలో వేస్తే వేగిద్దో వేగిదో అని కొంచెం సైడ్కి వాటిని లాగి దాంట్లో గుడ్డు కొట్టేసి ఆ గుడ్డంతా ఆ క్యాబేజీ పచ్చిమిరపకాయ ఉల్లిపాయకి బాగా పట్టేటట్టుగా కలుపుకుంటా కలుపుకోవాలి ఇలాగా. అలా కలుపుకుంటే మనకి ఆ గుడ్డు ఉంటుంది కదా, ఆ గుడ్డు ఫ్లేవర్ అంతా మనకి ఆ ముక్కలకి బాగా పడుతుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఒక పక్క చికెన్ ఉడికిపోయిందండి, చికెన్ కొంచెం వేగింది. దాంట్లో కారం ఉప్పు అడ్జస్ట్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ ఉప్పు కారం అంతా చికెన్కి బాగా పట్టాలన్నమాట. దీంట్లో ఏ అల్లం వెల్లుల్లి పేస్ట్లు, సోయా సాస్, వెనిగరు, ఇంక ఏ సాసులు వేసుకోకుండా పిల్లలు కూడా తినేటట్టుగా ఈజీగా ఇంట్లో చేసింది. ఫస్ట్ అయితే ఇట్లా అనుకోలేదు కానీ ఏదో అనుకున్నాము, ఇలా అయితే ఎండ్ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది అని నేను ఎక్స్పెక్ట్ చేసుకొని మా చెల్లి నేను మాట్లాడుకుంటా ఇంకా అది ఉడికిపోయిన తర్వాత దాంట్లో కొంచెం ఉప్పు వేసి బాగా కలుపుకొని మనకి వేగినాయి కదా చికెన్ ముక్కలు, ఈ చికెన్ ముక్కలంతా దాంట్లో వేసేసుకోవాలి. వేసుకొని వాటిని కూడా బాగా కలుపుకోవాలండి. దీంట్లో ఎక్కువ మసాలాలు కూడా ఏం వేయము మనం, జస్ట్ పెప్పర్ పౌడర్, కొంచెం గరం మసాలా వేసింది అంతే. మన పిల్లలకు కూడా చక్కగా లంచ్ బాక్స్లో కూడా ప్రిపేర్ చేయొచ్చు. ఎప్పుడైనా స్పెషల్గా అడిగినప్పుడు వాళ్ళకు కూడా కొంచెం చేంజ్ ఉన్నట్టు ఉంటుంది, డిఫరెంట్గా మనం వండి పెట్టినట్టు కూడా ఉంటుంది, వాళ్ళు ఇష్టంగా తింటారు. ఇక్కడైతే దీంట్లో గరం మసాలా, పెప్పర్ పౌడర్ వేసి కలుపుకుంటుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత బాగా హై ఫ్లేమ్ మీద చేసుకోవాలండి ఇది. ఎప్పుడు ఇలాంటి ఫ్రైడ్ రైస్ అలాంటివి చేసినప్పుడు మనం పెద్ద మంట పెట్టుకొని చేసుకుంటేనే మనకు ఆ సిసిలింగ్ సౌండ్ వస్తుంది, మనకి వినిపిస్తుంది అనమాట. కాకపోతే ఇలాంటి ఏమైనా చేసినప్పుడు దాని దగ్గరుండే చేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మా చెల్లి దాంట్లో అయితే రైస్ వేసేసుకుంది. రైస్ వేసినప్పుడు కూడా మనం మంట అసలు తగ్గించిన అవసరం లేదండి. రైస్ వేసినప్పుడు చిట్పట్ చిట్పట్లాడుతుంది కదా, అప్పుడు రైస్ కొంచెం బాగా వేగి టేస్ట్ కూడా మనకి చాలా బాగుంటుంది. ఇక్కడైతే ఇంకా బాగా కలిపేసుకుంటున్నాము. మా చెల్లి వంత అయిపోయింది, ఆవిడకి భుజం నొప్పి వచ్చిందంటే ఇంక నేను వచ్చానమాట. గరిటతో అయితే ఆడుకుంటున్నట్టుంది కదా. ఇలా మొత్తం ఎక్కడైనా గెడ్డలు గెడ్డలు ఉన్నా అవన్నీ నలిపేసి చక్కగా కలుపుకోవాలి. ఇంకా అలా కలుపుతూ ఉండాలండి. ఈ ఫ్రైడ్ రైస్ వాళ్ళు ఎలా చేస్తారో కానీ నాకైతే ఒక నాలుగైదు సార్లు తిప్పినప్పటికే గూళ్ళు లాగేసినాయి. అదేనండి, చేతులు చాలా నొప్పి వచ్చేసినాయి. కాకపోతే ఓపిక ఉండాలి, టేస్ట్ రావాలంటే మనం చేసుకొని తినాలిగా ఇంట్లో, హైజీనిక్గా కూడా ఉంటుంది. ఇంకా ఒక గరిటెతో పనవట్లేదని రెండు గరిటెలు పట్టుకొని తిప్పేశాను తెడ్డు. ఇంకా రెసిపీ అయితే అయిపోయింది. ప్లేట్లో సర్వ్ చేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. ఫైనల్గా అది చికెన్ ఎగ్ ఫ్రైడ్ రైస్ అయిందనమాట. ఇంకా నామకరణం నేనే చేసేసాను కదా. మన వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching. Bye bye.